నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు నగరంలో ఎన్నో సంవత్సరాలుగా చరిత్ర కలిగిన జాతర మహోత్సవాలు, దాదాపుగా 150 ఏళ్ల చరిత్ర ఉన్న మహోత్సవాలు ఏలూరు నగరంలో జరుగుతున్నాయి. 12 ఏళ్ళకు ఒకసారి జరిగే ఈ జాతర మహోత్సవం ఇప్పుడు 7 ఏళ్ళకి మాత్రమే ఏలూరులో పడమర వీధి జాతర, పవర్పేట జాతర, దక్షిణ వీధి జాతర, ఆదివారపేట, ఇట్లా ఈ జాతరల మహోత్సవం అంతా కూడా 7 ఏళ్ళకి ఒకసారి. అదేవిధంగా తంగెళ్ళమూడి జాతర. మరి ఇప్పటివరకు అన్ని జాతరలు దాదాపుగా అనేక కార్యక్రమాలు, కొర్లబండి ఊరేగింపు, అమ్మవారిని సాగనడం అన్నీ కూడా దాదాపుగా గత సండేతో అయిపోయాయి. మళ్ళీ ఈరోజు మరి ఎంతో చరిత్ర కలిగిన తంగెళ్ళమూడి. మరి ఆ రోజుల్లో పూర్వీకులు ఎప్పుడో ఇప్పుడు తంగెళ్ళమూడిలోని యాదవ నగర్లో మరి అమ్మవారి ఈరోజు చాలా అత్యంత వైభవంగా వేలాది మంది భక్తులు, ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం నుండి కూడా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుండి కూడా, కర్ణాటక రాష్ట్రం నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు మరి ఈవేళ తంగెళ్ళమూడి అమ్మవారి జాతరలో పాల్గొని మరి వాళ్ళందరూ కూడా అమ్మవారిని సందర్శించుకున్నారు. మరి అక్కడ ఒక చెట్టు యాదవ నగర్లో ఆ రోజుల్లో అంటే దాదాపు కొన్నేళ్ల క్రితం ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గర పూర్వీకులు దాన్ని ఒక ఆచారంగా ఒక అమ్మవారు జాతర కార్యక్రమం ఇది, అమ్మవారికి పూజ చేయడం చిన్న రాయిలాగా అక్కడ ఉండేదట ఆ రోజుల్లో. మరి పూర్వీకులు నాకు తెలియదు, అక్కడ స్థానికులు ఆ కమిటీ మెంబర్ చెప్పిన సందర్భం. మరి అట్లా అట్లా దాన్ని ఒక చిన్న ప్రహరీలాగా కట్టి మరి అక్కడే భోజనాలు పెట్టడం. గతంలో కూడా చాలామంది చుట్టాలు ఎవరు వచ్చినా కూడా యాదవ్ నగర్కి వచ్చి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకునేవాళ్ళు. ఆ చుట్టూ చిన్న ప్రహరీ, చిన్న నువ్వు పక్కనే నుయ్యి ఉంటుంది, ఒక పంపు కూడా ఉంటుంది అక్కడ. అట్లా క్రమేపీ క్రమేపీ మరి పూర్వీకుల తర్వాత ఇప్పుడున్న జాతర కమిటీలు అందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా వీళ్ళంతా కూడా ఒకటయ్యి మరి తంగెళ్ళమూడి అమ్మవారి జాతర కూడా చేయాలి అనేది వాళ్ళంతా కూడా ముడుపు కట్టే కార్యక్రమాన్ని దాదాపుగా ఒక 20-30 రోజులు పైబడి ఈ కార్యక్రమం కొనసాగుతుంది, తంగెళ్ళమూడి అమ్మవారి జాతర కార్యక్రమం. మరి ఇప్పటి వరకు చాలామంది వేలాది మంది భక్తులు అనేక రాష్ట్రాల నుండి తంగెళ్ళమూడి అమ్మవారి జాతర కార్యక్రమంలో పాల్గొనడానికి చాలామంది భక్తులు మధ్య మధ్యలో వచ్చి వెళ్ళారు. అమ్మవారిని సాగనంపుతున్నారు కాబట్టి మరి బంధువులందరూ కూడా వారి వారి బంధువులు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఈ పక్కన ఉన్న ఒరిస్సా నుంచి కానీ ఎక్కువ మంది భక్తులు వాళ్ళ వారి బంధువులు మరి ఈ మహాజాతర తంగెళ్లమూడి అమ్మవారి మహాజాతర అమ్మవారిని సాగనంపే కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మరి ఇప్పటికే చాలామంది బంధువులు ఏలూరుకు చేరుకున్నారు. మరి తంగెళ్లమూడి పరిసర ప్రాంతాలన్నీ కూడా కిక్కిరిసిపోయి ఉన్నాయి జనంతో. బంధువులందరూ కూడా ఇళ్లలో కిక్కిరిసిపోయి ఉన్నారు. మరి బంధువులు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా భోజనాలు పెట్టడం, బట్టలు పెట్టే కార్యక్రమం చాలా ప్రశాంతంగా కుటుంబంలో ఆనందోత్సవాల మధ్య తంగెళ్లమూడి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున కుటుంబాలందరూ కూడా కలుసుకుని ఈ మహాజాతరలో సంతోషంగా ఆనందంగా పాల్గొనే పరిస్థితి తంగెళ్లమూడి అమ్మవారి జాతర కార్యక్రమం కొనసాగుతుంది. తంగెళ్లమూడి అమ్మవారి జాతర మరి కొర్లబండి ఊరేగింపు కార్యక్రమం కొనసాగుతుంది. అవి అనేక ప్రాంతాలు మీదుగా మరి దాదాపుగా సాయంత్రం వరకు ఈ మహాజాతర కార్యక్రమం కొనసాగుతుంది. వేలాదిగా భక్తులు కిక్కిరిసిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే పోలీస్ యంత్రాంగం తంగెళ్లమూడి జాతరలో ఎక్కడ ఎలాంటి శాంతి భద్రతలకు ఇబ్బంది లేకుండా ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో టీం అంతా కూడా ఆ పరిసర ప్రాంతాలను సందర్శించారు. భక్తులు వచ్చేవాళ్ళు కానీ, భక్తులు బంధువులు కానీ, తంగెళ్లమూడి జాతరకు వచ్చేవాళ్ళు ఎక్కడ అవన్నీ కూడా కాస్త ఇరుకు రోడ్లు కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడే ప్రజలందరూ కూడా మరి కొర్లబండి అమ్మవారి ఊరేగింపులో పాల్గొని అమ్మవారి దర్శనాన్ని చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందడానికి పెద్ద ఎత్తున భక్తులు, కుటుంబ సభ్యులందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అత్యంత వైభవంగా దాదాపుగా 15 నుండి 20 రకరకాల చిత్ర విచిత్ర వేషాలతో అమ్మవారిని సాగనంపే కార్యక్రమం కొనసాగుతుంది. మరి తంగెళ్లమూడి అమ్మవారి జాతర కమిటీ నిర్వాహకులు కూడా చాలా నిర్విరామంగా, చాలా అవిశ్రాంతంగా ఈ కమిటీ పెద్దలందరూ కూడా చాలా సిస్టమేటిక్గా నిబద్ధతతో ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. కమిటీ పెద్దలందరూ కూడా చాలా గత ఈ 20-30 రోజులుగా మరి కమిటీ పెద్దలు అందరూ కూడా చాలా బాధ్యత తీసుకుని భక్తులకు వచ్చేవాళ్ళు, అమ్మవారిని సందర్శించే వాళ్ళకి ప్రత్యేక ఏర్పాట్లు చేయటం, వాళ్ళందరికీ సారి పట్టుకొచ్చే వాళ్ళకి అక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చేయటం, ఇవన్నీ కూడా తంగెళ్లమూడి అమ్మవారి జాతర కమిటీ చేస్తున్న ఈ యొక్క ప్రత్యేక ఏర్పాట్లు మరి అందరూ కూడా జాతర కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరిని కూడా అభినందించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఈ తంగెళ్లమూడి అమ్మవారి జాతర కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాధ్యతగా నిబద్ధతతో పనిచేస్తున్నారు. మరి రాత్రింబవళ్ళు అమ్మవారి పట్ల కమిటీ పెద్దలకు ఉన్న దైవానుగ్రహం కానీ, మరి ఈ జాతర కమిటీలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా చాలామంది సెలవులు పెట్టారు, లాంగ్ లీవులు పెట్టారు. మరి కొంతమంది గ్రామ పెద్దలు, మరి ఆ పూర్వీకులు, ఆ తంగెళ్లమూడి అమ్మవారి జాతర గురించి తెలిసిన ఆ కమిటీ పెద్దలందరూ కూడా ఎప్పటి నుంచో వారసత్వంగా వచ్చిన పెద్దలు కూడా చాలా సిస్టమేటిక్గా తంగెళ్లమూడి అమ్మవారి జాతరని ప్రశాంతంగా చివరి రోజు జరిపించడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున బంధువులు తరలి వచ్చారు. ఎక్కడ ఇరుకు రోడ్లు, ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండడానికి అమ్మవారిని అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా సాగనంపడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు తంగెళ్లమూడి అమ్మవారి జాతర కమిటీ నిర్వాహకులు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులను అభినందిస్తూ వేల సంఖ్యలో వచ్చిన భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి కూడా కమిటీ నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. తంగెళ్లమూడి అమ్మవారి మహాజాతర కార్యక్రమం మహా ఆనందంగా అంగరంగ వైభవంగా జరగడానికి కమిటీ పెద్దలు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఏలూరు నగరంలో ఈ జాతర మహోత్సవ కార్యక్రమాలు ముగిస్తే ఇక నుండి ఈ జాతర మహోత్సవాలు కాగానే బహుశా ఫిబ్రవరి 15 తర్వాత నుండి ముహూర్తాలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఇవన్నీ కూడా ముహూర్తాలు స్టార్ట్ కాబోతున్నాయి. దాదాపుగా ఏలూరు నగరంలో 100 రోజుల తర్వాత మళ్ళా మేళతాళాలు, శుభకార్యాలు, అనేక కార్యక్రమాలకు కూడా మంచి రోజులు రాబోతున్నాయి. ముహూర్తాల కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఫిబ్రవరి 15 తర్వాత ఏలూరులో మళ్ళా చక్కగా ఎక్కడికక్కడ కళ్యాణ మండపాల్లో కూడా శుభకార్యములు జరగడానికి కూడా అన్ని ఏర్పాట్లు మరి ఎవరికారే బంధువులు చేసుకుంటున్నారు. ఈ 100 రోజుల పాటు ఎలాంటి శుభకార్యాలు చేయని వాళ్ళు చేయకూడదని నిబంధనలు ఉన్నాయి కాబట్టి అమ్మవారి జాతర జరిగేటప్పుడు శుభకార్యాలు జరగకూడదు కాబట్టి మరి రేపటితో తంగెళ్లమూడి అమ్మవారి జాతరతో ఈ కార్యక్రమం ముగుస్తుంది కాబట్టి 15 తర్వాత ఏలూరు నగరంలో మరి యథావిధిగా శుభకార్యాలు జరగడానికి కూడా మరి ఇప్పటికే చాలామంది ఏర్పాట్లు చేసుకునే పనిలో నిమగ్నమై ఉన్నారు. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.